Jindal తో చీకటి ఒప్పందానికి visakha steel యాజమాన్యం తెరతీసింది. ఢిల్లీ పెద్దల ఆజ్ఞలతో 16వ తారీఖున వర్చువల్ మీటింగ్ ద్వారా ఆగమేఘాల మీద Jindalకి వాళ్ళు నిర్ణయం చేయటం, 19వ తారీఖున అంటే నిన్న Jindalతో అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఒప్పందం చేసుకోవటం అత్యంత దుర్మార్గం అని చెప్పేసి సిఐటియుగా భావిస్తా ఉన్నాం. ఈ ఒప్పందం visakha ఉక్కుకు ఉపయోగపడేదైతే దానిలో ఉన్న అంశాలు ఏమిటి? మీరు కార్మికులతో చర్చించాల్సిన అవసరం లేకపోవచ్చు, కానీ గుర్తింపు యంత్రాన్ని మీరు చర్చించారా? గుర్తింపు ఒక ప్రతినిధి మేమంతా మీతో కలిస్తే సరిపోతుందా? యాజమాన్యం సమాధానం చెప్పాలని చెప్పేసి సిఐటి అడుగుతా ఉంది. మాకున్న సమాచారం ప్రకారం ఫిక్స్డ్ కాస్ట్ అయినటువంటి ఉద్యోగుల జీతాలు 220 కోట్లు, రిపేర్స్ అండ్ మెయింటెనెన్స్ 50 కోట్లు, ఇంట్రెస్ట్ 180 కోట్లు, డిప్రిసియేషన్ 100 కోట్లు కలిపి దీన్ని 550 కోట్లని మనం ఫిక్స్డ్ కాస్ట్గా భావిస్తూ ఉంటాం. ఈ ఫిక్స్డ్ కాస్ట్లో ఒక రూపాయి కూడా Jindal చెల్లించని చెప్పి మీరు ఒప్పందం చేశారని చెప్పి తెలుస్తా ఉంది. ఇది వాస్తవమా కాదా? ఈ 550 కోట్లని బ్లాస్ట్ ఫర్నేస్ 1, 2 భరిస్తే 3 నడపడం వల్ల మనకు అదనంగా వచ్చే లాభం ఏమిటి? మూడో ఫర్నేస్ నుంచి 2 లక్షల టన్నులు ఉత్పత్తి వస్తే దానిలో 90 లక్షల వేల టన్నులు Jindal తీసుకుపోతారు, మిగిలిన 1,10,000 టన్నులు మనం అమ్ముకోవచ్చు అంటా ఉన్నారు. ఈ 1,10,000 టన్నులకి వారు ఇచ్చేటటువంటి ముడి సరుకు కేవలం 350 కోట్లు మాత్రమే. మిగతా 90,000 టన్నులకి వారు ఇచ్చిన ముడి సరుకు వారే తీసుకెళ్తారు. దానికి కన్వర్షన్ ఛార్జ్ కేవలం 6,400 రూపాయలు చెల్లిస్తారు టన్నుకి. అంటే జీతాలతో సంబంధం లేదు, డిప్రిసియేషన్తో సంబంధం లేదు, ఇంట్రెస్ట్తో సంబంధం లేదు. మనం వాడే ఫెర్రో అలాయ్స్ కూడా వారే నిర్ణయం చేస్తారట. అంటే అతి కారు చౌకగా మన ఫర్నెస్ని వాడుకొని వారు లాభాలు సంపాదించుకుంటే BF 1, 2 మీద సంపాదించి మనం ముందు చెప్పుకున్నటువంటి అప్పులు వడ్డీలు కట్టుకునే పరిస్థితి ఉంటే స్టీల్ ప్లాంట్ ఇంకా నష్టాలకు పోదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. గతంలో బ్లాస్ట్ ఫర్నేస్ మూసేస్తాం, కంపెనీకి నష్టం అని చెప్పేసి పదే పదే చెప్పినప్పటికీ రెండు ఫర్నేస్లు నడపడం లాభం అని చెప్పేసి కొన్ని కార్మిక సంఘాలు యాజమాన్యం వంతపాడడం ఈ వినాశనానికి కారణం కాదా? ఈరోజు అందరూ మాట్లాడుతూ ఉన్నారు బ్లాస్ట్ ఫర్నేస్ 3 నడపాలి నడపాలి, దానివల్ల లాభాలు వస్తాయని చెప్పేసి. అయ్యా మేము అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, సెయిల్లో కలపాలని కొంతమంది పెద్ద సనాయకులు నొక్కులు నొక్కారు. సెయిల్ మనతో కలిసి పనిచేయడానికే సిద్ధంగా ఉంచని ఈ ప్రభుత్వం సెయిల్లో కలుపుతుందని చెప్పేసి మీరు ఎట్లా అనుకుంటా ఉన్నారు? ఒక పక్క సెయిల్తో ఇదే ఒప్పందం మీద చర్చలు జరుగుతూ ఉన్నాయి, రెండో పక్క టాటా వారు నిన్న మొన్న ఇవాళ కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉన్నారు. వీరితో అడ్మిన్ బిల్డింగ్ లో బ్లాక్ లో సంప్రదింపులు జరుపుతూ టాటాతో, రెండో పక్క ఇంకో బ్లాక్ లో వీరు జిందాల్ సంస్థ ఒప్పందం చేసుకున్నారు. అంటే సెయిలు కనీసం వారి దగ్గర నుండి ఐరన్ ఓరు గన్ను ఇచ్చి స్టీల్ ప్లాంట్ సాయం చేయని చెప్పిందా? అలా వద్దని ప్రభుత్వం చెప్పించిందా? వీటికి ఆన్సర్స్ లేకుండా జిందాల్తో 350 కోట్ల కోసం 3 లక్షల కోట్ల విలువైన ఉక్కు కర్మాగారం ఆస్తులు ఉండగా బ్యాంకుల్లో డబ్బులు ఇవ్వని పరిస్థితిని క్రియేట్ చేసి కేవలం నెలకి 350 కోట్లు పెట్టుబడి పెట్టేదానికోసం జిందాల్ ఆహ్వానించడం అంటే ఇంతకన్నా దౌర్భాగ్యకర పరిస్థితి ఇంకోటి లేదు. దీన్ని ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఈ విషయాలను ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ మేము కొట్లాడుతూ ఉన్నాం. కానీ మా శక్తి సరిపోవడం లేదు. సిఐటియుగా అందరూ ఆలోచన చేయాలి. ఏదో బ్లాస్ట్ ఫర్నేస్ హెచ్ఓడిగా నియమితులైన వారిని అభినందించడాలు, గోల్డ్ కాయిన్లు అడగటాలతో సరిపెట్టుకోవడం కాకుండా ఐక్య పోరాటాలు ముందు తీసుకుపోవాలని గుర్తింపు మేము కోరుతా ఉన్నాం. అదే పద్ధతిలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, చంద్రబాబు నాయుడు గారిని, pawankalyan గారిని ముగ్గురిని కలిసి కమ్యూనిస్ట్ పార్టీ కలుపుకొని దీని మీద గళమెత్తకపోతే ఈ రాష్ట్రానికి జరిగే అన్యాయం ఎంత అంత కాదని చెప్పేసి, ఇది కార్మికులు జరిగే అన్యాయం మాత్రమే కాదని చెప్పేసి వారందరినీ కూడా మనస్ఫూర్తిగా దీంట్లోకి ఇన్వాల్వ్ కావాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో మా శక్తి మేరకు మేము పోరాటం చేయడం కోసం ముందుంటామని, దాని సిఐటికి అందరూ కూడా అండదండలు ఇవ్వాలని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుకుంటాము.
Don't forget to like, subscribe and share the videos.